ఇహైవైధిమాం వ్యధిష్టాః పర్వత ఇవావిషాదలే ఇంద్రదేహ ధ్రువస్తిష్ఠాః ఇహ రాష్ట్రముదాయ.
మీరందరూ వచ్చేయండి, మొత్తం వచ్చేయండి.
నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రదాతలు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెడుతున్న మంత్రి నారాయణకు ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. తాలూరు రాము, నవనిర్మాణ సేన రాష్ట్ర అధ్యక్షులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు.
పర్వత ఇవావిషాదలే ఇంద్రదేహ ధ్రువస్తిష్ఠాః ఇహ రాష్ట్రముదాయ.
మీరందరూ వచ్చేయండి, మొత్తం వచ్చేయండి.
నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రదాతలు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెడుతున్న మంత్రి నారాయణకు ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. కొండా ప్రవీణ్ శంకర్, శ్రీ పొట్టి శ్రీరాములు అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, టీడీపీ ఆరో డివిజన్ అధ్యక్షులు. నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రదాతలు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెడుతున్న మంత్రి నారాయణకు ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. మెంటా వీరబ్రహ్మం గుప్తా సతీమణి కళ్యాణి గుప్తా. నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రదాతలు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో మంత్రి నారాయణ అడుగు పెడుతున్న సందర్భంగా ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. గుమ్మడిపూడి కళ్యాణ్, టిఎన్టియుసి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి గుమ్మడిపూడి లక్ష్మీ ప్రసాద్, బీసీసీఎల్ నెల్లూరు నగర ఉపాధ్యక్షులు. నెల్లూరు జిల్లా అభివృద్ధి ప్రదాతలు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో మంత్రి నారాయణ అడుగు పెడుతున్న సందర్భంగా ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. నెల్లూరు టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు.